మీరు చూస్తున్న ఇమేజ్ 320వ సంవత్సరం AD 40 మంది హతసాక్షులు, సెబెస్టిన్, 40 మార్టిర్స్ ఆఫ్ సెబెస్టిన్ అంటారన్నమాట వీళ్ళని. సో క్రీస్తుని అంగీకరించినందుకు రాజు వీళ్ళని పనిష్ చేస్తాడు. ఏం పనిష్మెంట్ అంటే చలి, అంటే ఒక గంట చలిలో ఉంటే చచ్చిపోతాం మనం, అంత భయంకరమైన చలిలో 40 మందిని పెట్టి వాళ్ళకి దగ్గరలోనే ఒక పాట్లో లేకపోతే ఒక టబ్ లాంటి దాంట్లో హాట్ వాటర్ పెడతాడు. ఎవరైతే క్రీస్తుని రినౌన్స్ చేస్తారో వాళ్ళు స్వేచ్ఛగా ఆ బాత్లోకి వెళ్ళొచ్చు అన్నమాట. సో 40 మంది కొంత సమయం వరకు చాలా ఓర్చుకొని రన్స్ ఉంటారు. కానీ అందులో ఒక వ్యక్తి పాపం ఆ టెంప్టేషన్కి లోనై వెళ్తాడు. ఆ నీటిలో, వేడి నీటిలో ఉన్న కొన్ని క్షణాలకి చనిపోతాడు అన్నమాట. అది చూసిన అక్కడ రోమన్ సోల్జర్, వీళ్ళ కాపలాగా ఉన్న సోల్జర్ ఆశ్చర్యానికి గురై క్రీస్తుని అంగీకరిస్తాడు. నెక్స్ట్ డే పొద్దున్నే రాజు దగ్గరికి తీసుకెళ్తారు వీళ్ళ 39 మంది అలా చనిపోయిన వ్యక్తి. రాజుకి ఇంకా కోపం వచ్చి వీళ్ళని, ఆ చనిపోయిన అతన్ని 40 మందిని కాలుతున్న మంటల్లో వేసేయండి అంటారన్నమాట. అలా కాల్ చేసిన తర్వాత బూడిదని అక్కడున్న నదిలో కలిపేస్తారు. ఆలోచించండి, do we have the same faith? ఇలాంటి విశ్వాసమే మనం కలిగి ఉన్నామా? Just think. Temptation అని చాలా తేలిగ్గా మాట్లాడతాం కదా, అతి త్వరగా <clears throat> ఈల్డైపోతాం మనం టెంప్టేషన్కి. ఆకలి కావచ్చు, లోక ఆనందాలు కావచ్చు, కానీ <clears throat> చావు తప్పించుకోవటానికి వచ్చే టెంప్టేషన్ కూడా వాళ్ళు నిలదొక్కుకొని క్రీస్తు కోసం నిలబడి, క్రీస్తే మాకు ప్రాముఖ్యం, ఈ లోక ఆనందాలు కాదు, మా ప్రాణం అంతకంటే కాదని తెగించినటువంటి విశ్వాసం మనలో మళ్ళీ ఒక నూతన ఉద్యమం రావాలని ఈ స్టోరీ చెప్తున్నాను. Thank you.